నమస్తే, welcome to hashtag U. నేను మీ వరుణ్. ప్రస్తుతం తెలంగాణ రాజకీయాల్లో బీఆర్ఎస్కు కొంత కష్టకాలం నడుస్తుందనే కామెంట్లు కూడా తీవ్ర స్థాయిలో వినపడుతున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. సో రాష్ట్రం ఏర్పడిన నాటి నుంచి కూడా పదేళ్ల పాటు అధికారంలో ఉండి ఇప్పుడు ప్రతిపక్ష పాత్ర పోషించాలి అంటే అందుకు ప్రధానంగా కేసీఆర్ ఏదైతే బీఆర్ఎస్ పార్టీ అధినేత కేసీఆర్ ఏ మాత్రం కొంత సంసిద్ధం వ్యక్తం చేయట్లేరు అని చెప్పేసి కూడా కొంత మనం స్పష్టంగా చెప్పుకోవచ్చు. అసెంబ్లీలో అటు పక్కన కూర్చోవడానికి కూడా ఏదైతే ప్రతిపక్ష నాయకుడిగా కూర్చోవడానికి కూడా ఆయన ఇష్టపడడం లేదు అని కూడా ఒక టాక్ వినిపిస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. దీంతో ఒక్క ఎలక్షన్ బీఆర్ఎస్ ను పూర్తి స్థాయిలో పూసాలను కదిలించిందనే కామెంట్లు కూడా రాజకీయ వర్గాల్లో వినిపిస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. మరొక పక్క జాతీయ స్థాయిలో మనుగడ పూర్తి స్థాయిలో ప్రశ్నార్థకంగా అయ్యిందనే మాటలు కూడా వినిపిస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. అయితే తాజాగా జరిగినటువంటి అసెంబ్లీ ఎన్నికల్లో ఓటమిని బీఆర్ఎస్ పార్టీ అధినేత కేసీఆర్ అస్సలు జీర్ణించుకోలేకపోతున్నారు అని చెప్పేసి కూడా కొంత మనకు స్పష్టంగా చెప్పుకోవచ్చు. ఈ సమయంలోనే జాతీయ రాజకీయాల్లో చక్రం తిప్పాలి అని బలంగా భావించి తెలంగాణ సెంటిమెంట్ ఉన్నటువంటి టీఆర్ఎస్ను బీఆర్ఎస్గా మార్చి ముందుకు వెళ్ళినటువంటి పరిస్థితి అయితే ఉంది. సో ఈ క్రమంలో జాతీయ రాజకీయాల సంగతి పక్కన పెడితే తెలంగాణలోనే కొంత ప్రతిపక్ష పాత్ర దక్కినటువంటి పరిస్థితి అయితే ఉంది. సో ఈ నేపథ్యంలో జాతీయ స్థాయి నేతలు కేసీఆర్ అస్సలు అందుబాటులో రావడం లేదు అని చెప్పేసి కొంత చర్చ అయితే నడుస్తోంది. సో పూర్తి స్థాయిలో చూసుకున్నట్లయితే తెలంగాణతో పాటు జాతీయ స్థాయిలో కారు జోరు చూపించాలి అని చెప్పేసి భావించినటువంటి కేసీఆర్ ఇందులో భాగంగా మహారాష్ట్ర, కర్ణాటక, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రపై కొంత గతంలో పూర్తి స్థాయిలో ప్రత్యేక శ్రద్ధ పెట్టారు అని చెప్పేసి కూడా మనం స్పష్టంగా చెప్పుకోవచ్చు. ఆయా ప్రాంతాల్లో పార్టీకి సంబంధించినటువంటి ఆఫీసులు ఓపెన్ చేశారు. ఇక ప్రధానంగా మహారాష్ట్రలో అయితే వరుసగా బహిరంగ సభలు నిర్వహించారు. స్థానిక సంస్థల ఎన్నికల్లో కూడా కొంత మనుగడ సంపాదించుకున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. అయితే తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల్లో ఓడిపోవడంతో ఒక్కసారిగా కథ మొత్తం రివర్స్ అయ్యింది అని చెప్పేసి కూడా కొంత స్పష్టంగా చెప్పుకోవచ్చు. సో దీంతో త్వరలో జరగబోయేటటువంటి లోక్సభ ఎన్నికలు తరుణంలో ఏదైతే ఏపీ నుంచి కానీ మహారాష్ట్ర నుంచి కానీ బీఆర్ఎస్ నేతలు కేసీఆర్ టచ్లో వెళ్ళే ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. సో ప్రధానంగా ఎమ్మెల్యే, ఎంపీ స్థానాలకు సంబంధించి ఒకేసారి ఎన్నికలు జరుగుతుండటంతో ఏపీలో బీఆర్ఎస్ నేతలు పోటీ ప్రచారం మొదలై అనే విషయాలు మాట్లాడాలని చెప్పేసి కాల్ చేస్తుంటే కేసీఆర్ నుంచి కొంత స్పందన కరువు అయింది అని చెప్పేసి కూడా కొంత తెలుస్తున్నటువంటి పరిస్థితి. సో వచ్చే ఎన్నికల్లో ఏపీలో పోటీ చేయడం విషయంలో కేసీఆర్ కొంత పక్కకు తప్పుకున్నారు అని చెప్పేసి కూడా కొంత స్పష్టంగా చెప్పుకోవచ్చు. వాస్తవానికి ఇప్పుడు ఏపీలో బీఆర్ఎస్కి ఒక ఆఫీసులో అందులో తోట చంద్రశేఖర్ తప్ప ఇంకెవరు కూడా ఉండలేనటువంటి పరిస్థితి. ఆయన కూడా ఇటీవల జగన్ పార్టీలో చేరినటువంటి పరిస్థితి. సో ఇవన్నీ కూడా ఆ పార్టీ నేతలకు సంబంధించి రావెల కిషోర్ బాబు కూడా చాలా రోజుల సంవత్సరం వైసీపీలో జాయిన్ అయినటువంటి పరిస్థితి. మరొక పక్క మహారాష్ట్రలో ఇప్పటికే చాలా మంది నేతలు కూడా కారు దిగిపోయారు అని చెప్పేసి కూడా కొంత మనం స్పష్టంగా చెప్పుకోవచ్చు.
ఈ సమయంలోనే పార్టీలో ఉన్న వారంతా కూడా what next అనే విషయంపై కొంత ఫోన్ చేయాలి అని చెప్పేసి భావించినా కూడా కేసీఆర్ ఫోన్ చేస్తూ ఉంటే కొంత అందుబాటులో రావట్లేదు అని చెప్పేసి కూడా కొంత స్పష్టంగా తెలుస్తుంది. ఇలా ఎంతకాలం అని ఆలోచిస్తున్న వారికి కొంత ఏదైతే తెలంగాణ లోక్సభ ఎన్నికలు అయిపోయిన తర్వాతనే కూడా కొంత కేసీఆర్ సంప్రదింపులు జరిగే అవకాశం ఉంది అని చెప్పేసి కూడా కొంత తెలుస్తున్నటువంటి పరిస్థితి. ముఖ్యంగా తెలంగాణ లోక్సభ ఎన్నికల్లో వచ్చే ఫలితాలపైనే కేసీఆర్ ఫ్యూచర్ అయితే జాతీయ రాజకీయాలపై ఫ్యూచర్ ఆధారపడి ఉంది అని చెప్పేసి కూడా కొంత పొలిటికల్ టాక్లో నడుస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. సో మరిన్ని తాజా సమాచారాల కోసం చూస్తూనే ఉండండి హ్యాష్ ట్యాగ్.